ఓం అస్మద్గురుభ్యో నమః. శాంతి మంత్రం ఐతరేయోపనిషత్తులో శాంతి మంత్రం. ఏ పని చేస్తున్నప్పటికీ ఆ పనికి అనుకూలమైన మానసిక స్థితి తప్పక కలిగి ఉండాలి. ఏ పని చేయబోతున్నామో దానికి తగ్గ మానసిక స్థితిని పెంపొందించుకున్న తర్వాతనే ఆ పనికి ఉపక్రమించటం వల్ల చక్కని ఫలితాలను పొందవచ్చు. మన దేవాలయాల్లో పలు ప్రాకారాలు నిర్మితమై ఉండటానికి కారణం ఇదే. ప్రతి ప్రాకారాన్ని ప్రదక్షిణ చేస్తూ వస్తున్నప్పుడు తక్కిన ఆలోచనలన్నింటినీ క్రమక్రమంగా తొలగించుకుని చివరకు గర్భగుడిలో ప్రవేశించి భగవంతుని తనివి తీరా సేవించుకున్నప్పుడు పరిపూర్ణమైన మనసుతో దైవ చింతనలో నిమగ్నం అవటానికి మనకి సాధ్యమవుతుంది. అదేవిధంగా అనుభూతి భండాగారమైన ఉపనిషత్తులను పఠించడానికి ఉపక్రమించే ముందు మన చింతనలు వాటితో సమన్వయపరచడానికి శాంతి మంత్రాలు దోహదం చేస్తాయి. ఉపనిషత్తులు యథార్థమైన అర్థాన్ని కేవలం పాండిత్యంతో గ్రహించలేం. వినయంతోనూ ఆరాధనాభావంతోనూ పఠించినప్పుడు మాత్రమే వాటిని అర్థం చేసుకోగలుగుతాం. అటువంటి వైఖరిని మనసులో పొదుగుల్చుకోవటానికి ఈ మంత్రాలను ముందుగా పారాయణ చేయాలి. ఐతరోపనిషత్తునకైన శాంతి మంత్రం ఇది. ఓం వాజుమే మనసి ప్రతిష్ఠిత మనో మే వాచి ప్రతిష్ఠితం అవీరావీ వీర్మ ఏధి వేదస్య మ ఆణీస్థ శ్రుతమేవా ప్రహాసేహి ఆనేనాధితేనాహోరాత్రాన్ సందధామి ఋతుం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావత్ త్వం తద్వక్తారమవతు అవతు మామావతు వక్తారమవతు వక్తారం. ఓం శాంతి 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 శాంతి. మే నాకు వాక్కు వాక్కు మనసు మనసులో ప్రతిష్ఠిత నెలకొని ఉండిని మే మాహ నా మనస్సు వాచి వాక్కులతో ప్రతిష్ఠితం నెలకొని ఉండని అవి స్వయం ప్రకాశ రూపమైన పరమాత్మ మే నాలో అవి ఏది ప్రకాశిస్తావుగాక. మే నాకు వేదస్య వేదాల సత్యాన్ని ఆణీస్థ తీసుకొచ్చేవారిగా మే శృతం నేను విన్నవి మా ప్రహాసి నన్ను వదిలి వైదొలకుండుగాక ఆనేన అధితేన నేచిన వీటిని ఆహా రాత్రాన్ రేయింబగళ్ళు సంధామి చింతన చేసేవాడిగా ఋతుం వదిష్యామి నేను వ్యవహారిక సత్యాన్నే చెబుతునుగాక. సత్యం వదిష్యామి నేను పరమార్థిక సత్యాన్ని చెబుతునుగాక. తత్ ఆ భగవంతుడు మాం నన్ను అవతు కాపాడుగాక. తత్ ఆ భగవంతుడు వక్తారం గురువును ఆవతు కాపాడుగాక, అవతు మాం నన్ను కాపాడుగాక, అవతు వక్తారం గురువును కాపాడుగాక. నా వాక్కు మనసులో నెలకొనుగాక, మనస్సు వాక్కులో నెలకొనుగాక. స్వయం ప్రకాశ రూపమైన పరమాత్మ నాలో ప్రకాశిస్తాడుగాక. మనస్సు వాక్కు రెండు వేదాల సత్యాన్ని నాకు తీసుకొస్తాయిగాక. నాచే విన్నవి నన్ను వదిలి వైదొలుగుకొండుగాక. నేర్చుకున్న వాటిని నేను రేయింబవళ్ళు చింతన చేస్తానుగాక. నేను వ్యవహారిక సత్యాన్ని చెబుతాను గాక, పారమార్థాన్ని సత్యాన్ని చెబుతాను గాక. ఆ భగవంతుడు నన్ను కాపాడుగాక, నా గురువును కాపాడుగాక, నన్ను కాపాడుగాక, గురువును కాపాడుగాక, త్రివిధ తాపములు శాంతింపబడుగాక. ఉన్నతమైన జీవితాన్ని ఆకాంక్షించే వారికి ఆలోచన, మాట ఏకీభవించడం అత్యావశ్యకం. భాగ్యాంతరాలు ఒకటై ఉండే స్థితి కోసం ప్రార్థించే మంత్రం ఇది. స్వస్తి. శ్రీమతే రమజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ. ఓం అస్మద్గురుభ్యో నమః.